చూశారు కదా, ఎవరైనా సరే సన్నంగా ఉండే వాళ్ళు ఎవరైనా సరే ఇలాగ లావుగా దృఢంగా బలంగా తయారవ్వాలని అంటే నేను చెప్పినట్టు మంచి ఫ్రూట్స్ తింటే చాలు. అదేంటంటే ఇదిగో చూస్తున్నారు కదా అరటిపళ్ళు. నేనైతే పెడకు పెడ ఊపేస్తాను. అలా అనేసి కొంతమంది జీర్ణశక్తి లేకపోవచ్చు అనమాట. అలాంటి వాళ్ళు రోజుకి ఒక రెండో మూడో అన్నంలో కలుపుకొని అయినా సరే, లేదంటే గింజన్నంతో తిన్నా సరే, లేదంటే అరటిపళ్ళు జ్యూస్ తాగినా, ఇలాగ అరటిపళ్ళు తిన్నా, ఏదైనా సరే ప్రతిరోజు ఒక రెండో మూడో తినండి. దీనివల్ల వచ్చే ఉపయోగము ఎక్కువ బరువు అవుతారు, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, హార్మోన్స్ పవర్ పెరుగుతుంది. ఇది అదేని కాదు, దేహంలో ఉండే ఏదైనా సరే బలమైన పోషకాల్లోనే ఏదైనా ఉందనంటే అరటిపళ్ళే. మీరు నమ్మరు కదా, ఎందుకంటే దీంట్లోని మీరు ఏ కొటేషన్ అయినా సరే, ఏ క్వశ్చన్లోనైనా మీరు చూడండి, నాలుగు ఫ్రూట్స్ ఇస్తాడు. ఒకటి యాపిల్ పండు, రెండోది అరటిపండు, మూడోది బత్తాయి పండు, నాలుగోది దానిమ్మ పళ్ళు. ఈ నాలుగిట్లోపు బలమైన పోషకాలు ఏదైనా ఉందని అంటే అరటిపళ్ళు అనే పేరే వస్తుంది. ఎందుకంటే దీంట్లో ఉన్న ఇమ్యూనిటీ పవర్ అలా ఉంటుందన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరు నా సబ్స్క్రైబర్ అందరికంటే బలంగా ఉండాలనేసే కదా ప్రతి ఒక్కటి చెప్తున్నాను. నేను చెప్తూనే ఉంటాను, మీరు వింటూనే ఉంటున్నారు, కానీ పాటించరు. ఎవరు పాటిస్తారో వాళ్ళు ఇలాగ పుష్టిగా బలంగా ఉంటారనమాట. మీకు నేను వీడియోస్ ఎలా చేస్తున్నానో నాకు నేను పాటించడం కూడా అలాగే పాటిస్తాను. మందు, సిగరెట్, గిందు అవేమీ లేదు. ఎలా తినాల్సిన తిండి మంచిగా తింటాను, ఫ్రూట్ జ్యూస్ తాగుతాను, అంబలి తాగుతాను, గింజి తాగుతాను, పెరుగు తాగుతాను, ఇలాంటి న్యాచురల్ ఫుడ్ ప్రతిదీ తాగుతాను అనమాట. అలాంటివన్నీ తాగడం వల్లే, తినడం వల్లే ఇదిగో ఇలాగనమాట. చివరిగా ఇంకొక మాట, ఈ అరటిపళ్ళు తినడం వల్ల sex సామర్థ్యం కూడా ఇంకా బలంగా మారుతాయి అనమాట. నేను నమ్మరు కదా, తినే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అనమాట దీని విలువ ఏంటో అనేసి. మీరు తిని చూడండి, దీంట్లో ఉన్న పోషకాలు మీలోనే మీకే ఆటోమేటిక్గా తెలిసిపోతాయి అనమాట. ఇది తినడమనే కాదు, తెల్లవారింటికి ఒక్క అరగంట లేదంటే గంట మన ఆరోగ్యం మన వంతు కనుక కనీసం ఎక్సర్సైజ్ కోసం ఒక అరగంట గంట కేటాయించండి. ప్రతి ఒక్కరు బలంగా దృఢంగా ఉండాలనేసి ఈ నా వీడియో చేస్తున్నాను. ఇలాంటి మంచి మంచి కంటెంట్లు నా ఛానల్లో ఇంకా చాలా ఉన్నాయి. అన్నిటికీ మించి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, రిక్వెస్ట్ చేసుకుంటున్నాను ప్లీజ్ అన్న. మీరు కాకపోతే నాకు ఎవరు సపోర్ట్ చేస్తారు చెప్పండి ప్లీజే.